Hello friends, welcome to Sales Challenge. ఈ ఛాలెంజ్లో భాగంగా మనము ఆల్రెడీ why, మీరెందుకు ఈ సేల్స్లో ఉన్నారు, మీరెందుకు బిజినెస్లో ఉన్నారు అనేవి 5 లెవెల్స్లో రాసుకోమని చెప్పాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోయినట్టయితే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఎందుకు అంటే మీరు చేస్తున్న పని, అది మార్కెటింగ్ కావచ్చు, సేల్స్ కావచ్చు, బిజినెస్ డెవలప్మెంట్ కావచ్చు, ఓన్ బిజినెస్ రన్ చేస్తుండొచ్చు. ఆ యాక్టివిటీ మీరు హ్యాపీగా జాయ్ఫుల్గా చేయాలి అంటే అది ఎందుకు చేస్తున్నారనే స్ట్రాంగ్ ఫౌండేషన్ మీకు క్లారిటీ ఉండాలి. వీలైనన్ని ఎక్కువ కారణాలు రాసుకోమని చెప్పాను. దాంట్లో భాగంగా ఒక యాక్షన్ స్టెప్ అస్సలు మిస్ అవ్వద్దు. వాటిలోంచి 3 అత్యంత ముఖ్యమైన కారణాలని మీరు డీటెయిల్డ్గా ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ 3 చూసినప్పుడు మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కారణం కోసం నేను పని చేయాలి, ఈ కారణం కోసం ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నా గోల్స్ని అచీవ్ కావాలి, ఇంకా బెటర్గా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను కొత్త విషయాలు నేర్చుకొని ముందుకు వెళ్ళాలి అని మిమ్మల్ని బాగా స్ట్రాంగ్గా మూవ్ చేసే, మిమ్మల్ని డ్రైవ్ చేసే ఆ కారణాలు ఏంటియో దయచేసి మీరు ఐడెంటిఫై చేయండి. ఆ టాప్ 3 రీజన్స్ని మీరు మీ why define చేయండి. అప్పుడు మీ ఇంటర్నల్ యాక్టివిటీ చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ లాగా మీ ఎక్స్టర్నల్ సేల్స్ పెర్ఫార్మెన్స్ని, మీ ఎక్స్టర్నల్ బిజినెస్ పెర్ఫార్మెన్స్ని బాగా డిఫైన్ చేస్తాయి. అయితే నేను రాయించిన ఆ లిస్టులోంచి ఇప్పుడు ఎంటైర్ ఈ ఛాలెంజ్ మొత్తం కూడా మీరు ఒక నోట్స్లో రాసుకోవడానికి ట్రై చేయండి. ఒకే నోట్స్లో ఒకే టైంలో వీలైనంత వరకు ప్రతిరోజు ఒకే టైంలో ఈ వీడియోస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ప్రతిరోజు ఒకే టైంలో వాటిని చూసి యాక్టివిటీస్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావడానికి, నోట్స్ రాసుకోవడానికి ఉపయోగించండి. దాంట్లో భాగంగా ఈ ఛాలెంజ్లో భాగంగా ఒకసారి మీరు ఎందుకు వర్క్ చేస్తున్నారని తెలిసిన తర్వాత మీరు ఎవరి కోసం వర్క్ చేస్తున్నారు అది ఈరోజు డిస్కస్ చేద్దాం. అది define your target audience. Me target audience ఎవరు? మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరో తెలియకుండా మీ ప్రొడక్ట్ సర్వీసెస్ అందరికీ ఇద్దాము అని అనుకుంటే అందరికీ ఆ ప్రొడక్ట్ అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. మనం అనుకుంటాం ఏంటంటే ఫుడ్ తినే వాళ్ళందరూ, నాది బేకరీ కాబట్టి ఫుడ్ తినే వాళ్ళందరూ నా కస్టమర్సే అనుకుంటాం. కానీ ఫుడ్ తినే వాళ్ళందరూ కస్టమర్సే వస్తున్నారా? ఫుడ్ తినే వాళ్ళకి ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి? మార్నింగ్ నిద్ర లేచిన కాంచి రాత్రి నిద్రపోయే టైంలో ఏ ఏ టైంలో ఎక్కువ మంది ఫుడ్ తింటున్నారు? మీరున్నది ఏ రాష్ట్రం, ఏ జిల్లా, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు? మీ ఉన్న లొకేషన్లో యూత్ ఎక్కువగా ఉన్నారా? లేకపోతే చిన్నపిల్లలకు సంబంధించిన హాస్టల్స్ ఏమన్నా ఉన్నాయా? దగ్గరలో ఏమన్నా బాగా పెద్దవాళ్ళు, రిటైర్డ్ వాళ్ళు, హెల్తీ కాన్షియస్ తోటి, అంటే ఆరోగ్యవంతమైన మైండ్ సెట్ తోటి వచ్చి తినటానికి రెడీగా ఉన్నారా? ఇట్లా ఆలోచించినప్పుడు మీరు పెట్టేది ఫుడ్ బిజినెస్ అయినా, మీకున్నది బేకరీనే అయినా, అక్కడ వ్యక్తుల యొక్క పరిస్థితులు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ యొక్క బిహేవియర్స్, వాళ్ళ సిచ్యువేషన్స్కి తగ్గట్టుగానే వాళ్ళు మీ దగ్గరకు రావటం, మీ బిజినెస్ జరగడం జరుగుద్ది. కాబట్టి మనం పెట్టిన బిజినెస్ అందరికీ ఉపయోగమే అనేది కాకుండా దయచేసి గుర్తుంచుకోండి, if you are targeting everybody, you are targeting nobody. మీరు అందరినీ టార్గెట్ చేస్తున్నట్టయితే మీరు ఎవరిని టార్గెట్ చేయట్లేదని అర్థం. దానివలన మీ యొక్క మార్కెటింగ్ మెసేజ్, మీ మార్కెటింగ్ ఫోకస్, మార్కెటింగ్ బడ్జెట్ మొత్తం కూడా డిఫ్యూజ్ అయిపోయి, డైల్యూట్ అయిపోయి, మీరు పెట్టే శ్రమ, అది టైం కావచ్చు, మనీ కావచ్చు, మీరు చేసే పనులు కావచ్చు, మీ టీం మెంబర్స్ కావచ్చు, మీరు పెట్టే ఎంటైర్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో, ఏదైతే ఇన్పుట్ ఉంటుందో, ఆ ఎఫర్ట్స్ అన్నీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ అవ్వవు. మీకంటూ ఒక బిజినెస్ ఉన్నా, మీరు మార్కెటర్ అయినా, సేల్స్ పర్సన్ అయినా, కొత్తగా బిజినెస్లోకి రావాలనుకుంటున్నా గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరికి ఏం సహాయం చేద్దాం అనుకుంటున్నారు అనే క్లారిటీ ఉండాలి. బిజినెస్లో ఈ క్లారిటీ ఉంటే మాత్రమే సక్సెస్ అవుతాం. కాబట్టి మీ టార్గెట్ ఆడియన్స్ని డిఫైన్ చేసుకోవాలి. మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు అనేది మీకు క్లారిటీ ఉండాలి. ఆ టార్గెట్ ఆడియన్స్కి తగ్గట్టుగానే మీ మార్కెటింగ్, బ్రాండింగ్, మెసేజింగ్, మీ యొక్క ప్యాకేజింగ్, మీ యొక్క పొజిషనింగ్, మార్కెట్లో మిమ్మల్ని మీరు పెనట్రేట్ చేసుకునే విధానము అదంతా ఉండాలి. సార్ మేము ఆల్రెడీ బిజినెస్లో ఉన్నాము, 20 years నుంచి ఉన్నాము, ఇప్పటికీ కూడా టార్గెట్ గురించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి 1 ఇయర్కి మీ టార్గెట్ని మీరు రివ్యూ చేసుకోవాలి. సో ఇప్పుడు మీ టార్గెట్ గురించి తెలుసుకోవటంలో ఏమేమి తెలుసుకోవాలి అసలు? కస్టమర్స్ గురించి మాకు తెలిసిందే కదా, ఆల్రెడీ వస్తున్నారు, కొంటున్నారు, వెళ్తున్నారు, లేదా అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తున్నారు, మేము వెళ్తున్నాము, వివరాలు తెలుసుకుంటున్నాము, ఇస్తున్నాము. మరి ఇంకేం తెలుసుకోవాలి అంటే గుర్తుపెట్టుకోండి, 3 అంశాలు చాలా కీలకంగా తెలుసుకోవాలి. Number 1, demographics. Demographics అంటే B2C సిచ్యువేషన్లో ఎలాంటి కస్టమర్స్ యొక్క ఏజ్ ఏముంది, మేలా ఫిమేలా, మ్యారీడా అన్మ్యారీడా, పిల్లలు ఉన్న ఫ్యామిలీసా, పిల్లలు లేని ఫ్యామిలీసా, పెద్దవాళ్ళు ఉన్న ఫ్యామిలీసా, తర్వాత ఒకవేళ ఆల్రెడీ పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడో విలేజెస్లో ఉంటున్నారు, కానీ ఈ పర్టికులర్ కస్టమర్స్ మనకి సిటీలో ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా, యంగ్ కపుల్స్ని టార్గెట్ చేస్తున్నారా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మ్యారేజ్ చేసుకుని ఇద్దరు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా, తర్వాత పిల్లలు అడాలసెంట్ ఏజ్లో ఉన్న తల్లిదండ్రుల్ని టార్గెట్ చేస్తున్నారా? తర్వాత వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా? తర్వాత చదువుకున్న వాళ్ళనా, చదువుకోని వాళ్ళనా, ఏ లొకేషన్లో ఉన్న వాళ్ళని, ఏం భాష మాట్లాడే వాళ్ళని, ఇలాంటి అంశాలన్నీ డెమోగ్రఫిక్ డీటెయిల్స్ మొత్తం కూడా మీరు ఎలాంటి వాళ్ళు మీకు ఐడియల్ కస్టమర్స్ అనే క్లారిటీ మీకు ఖచ్చితంగా ఉండాలి. That's number 1. తర్వాత వీటితో మాత్రమే కాదు, వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాటిని వాళ్ళు దేనికి మోటివేట్ అవుతారు, వాళ్ళు దేనికి రెస్పాండ్ అవ్వరు, వాళ్ళు ఏ విషయంలో స్తబ్దంగా ఉంటారు, వాళ్ళ డ్రీమ్స్ ఏంటి, వాళ్ళ డిజైర్స్ ఏంటి, వాళ్ళ నీడ్స్ ఏంటి, వాళ్ళ ఫ్యాంటసీస్ ఏంటి, వాళ్ళకు ఉన్న బిగ్గెస్ట్ కోరికలు ఏంటి, వాళ్ళు సాధారణంగా ఏ టైప్ ఆఫ్ సేల్స్కి ఇష్టపడతారు, ఏ సేల్స్ మెథడ్స్లో వాళ్ళు ఇష్టపడతారు, ఆఫర్స్ ద్వారా వస్తున్నారా, లేకపోతే వాళ్ళు యూట్యూబ్లో ఎలాంటి వాటిలో చూసి వస్తున్నారా, లేదంటే మీ బోర్డింగ్ హోర్డింగ్లు చూసి వస్తున్నారా, బ్రోచర్లు చూసి వస్తున్నారా, వాళ్ళ యొక్క వాకిన్స్ ఏ విధంగా ఉంటున్నాయి, లేదా వాళ్ళు మీకు ఫోన్లు చేసినట్టయితే కాల్స్ ఏ విధంగా వస్తున్నాయి, యావరేజ్ కాల్ టైం ఎంత ఉంటుంది, వాళ్ళు ఎక్కువగా ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళ యొక్క సైకాలజీకి సంబంధించిన అంశాలు మీకు తెలియాలి. అవి ఎలాంటివి జరుగుతున్నాయి, ప్రస్తుతం ఎలాంటివి జరుగుతున్నాయి, ఒకవేళ ఎప్పటి నుంచో మీరు బిజినెస్లో ఉన్నా ప్రస్తుత ట్రెండ్ ఎలా మారుతూ వచ్చింది, ఇవి మీకు తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి my dear friends. ఇది తెలియకపోతే మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా రొటీన్ పద్ధతిలో బిజినెస్ చేసుకుంటూ వెళ్తారు. ఎదుటి వాళ్ళని వినరు, ఎదుటి వాళ్ళ అవసరాలను అర్థం చేసుకోరు. అవసరాలను అర్థం చేసుకొని దాన్ని అడ్రస్ చేయటము, మీ ప్రొడక్ట్ మీ సర్వీస్ ద్వారా దాన్ని సాటిస్ఫైడ్గా ఆ జర్నీ మొత్తం చేయించటమే యాక్చువల్గా బిజినెస్ అంటే, యాక్చువల్గా సేల్స్ అంటే. అది చేయనప్పుడు మనకి ఏదో ఒక అవసరం ఉంది కాబట్టి వచ్చారు, తీసుకున్నారు, పోయారు అన్నోళ్ళే మిగులుతారు. ఈ స్ట్రగుల్ లేకుండా ఉండాలి అంటే మీకు కంప్లీట్ మీ యొక్క కస్టమర్ యొక్క ప్రొఫైల్ క్లారిటీ ఉండాలి. మీ కస్టమర్ టార్గెట్ ఆడియన్స్ ఎవరు, వాళ్ళ యొక్క డెఫినేషన్ మీకు తెలియాలి, వాళ్ళ వివరాలు, బేసిక్ వివరాలు, ఆ తర్వాత వాళ్ళ సైకలాజికల్ వివరాలు, తర్వాత వాళ్ళ బిహేవియర్స్, ఏ సీజన్లో ఎక్కువ పర్చేజ్ పెడతారు, ఎటువంటి ఆఫర్స్కి ఎక్కువ రియాక్ట్ అవుతారు, ఎటువంటి క్వశ్చన్స్ని ఎక్కువగా అడుగుతున్నారు, ఎటువంటి వ్యక్తులతోటి లేకపోతే ఎటువంటి సంస్థలతోటి, ఎటువంటి బ్రాండ్స్ తోటి రిలేషన్షిప్ ఉంటుంది, మన బ్రాండ్తో ఎలాంటి రిలేషన్షిప్ ఉంది, మన బ్రాండ్ యావరేజ్ సైజ్ ఏంటి, వాళ్ళు తీసుకునే యావరేజ్ బిల్లింగ్ సైజ్ ఎంత, వాళ్ళు యావరేజ్ని ఎంత కొంటారు, ఏ విధంగా వాళ్ళు మన ప్రొడక్ట్ తోటి రిలేట్ అయ్యి ఉన్నారు, తర్వాత మనము ఏ పాయింట్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు మేబీ డ్రాప్ అయ్యే అవకాశం ఉంది, ప్రైస్ పెంచుదాం అనుకోండి డ్రాప్ అయ్యే అవకాశం ఎంత ఉంటుంది, ఒకవేళ కంటిన్యూ అవుతున్నప్పుడు పేమెంట్ సైకిల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నింటినీ మీరు డిఫైన్ చేయాలి. కాబట్టి మీరు ఒక పెన్ను పేపర్ తీసుకోండి, మీ ఐడియల్ టార్గెట్ ఆడియన్స్ ఎవరో బెస్ట్గా మీ దగ్గర కొనే కస్టమర్స్ యొక్క ఓవరాల్ వివరాలు రాయండి. అందరూ కొంటారు, కానీ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు అది తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. దీనికోసము మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్లో ఉన్న కస్టమర్స్ని గమనించటము, లేదా ఈ రోజు నుంచే మీరు కొంచెము డేటాని ట్రాక్ చేయటము, లేదా ఆల్రెడీ మీరు మీ టీము అందరూ కలిసి మీ యొక్క ఓవరాల్ ఎక్స్పీరియన్స్ని ఉపయోగించి బ్రెయిన్ మీరు ఆలోచించి అందరి ఆలోచనలు పేపర్ మీద పెట్టి బ్రెయిన్ స్టార్మ్ చేసి దాన్ని ఒక లిస్ట్ లాగా, ప్రొఫైల్ లాగా డెవలప్ చేయండి. ఏమేం చేస్తారు? బేసిక్ వివరాలు, age, sex, married, unmarried, educated, uneducated, locations ఇలాంటివి. తర్వాత సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఏమైతే ఉంటాయి ఎలిమెంట్స్ అవి, తర్వాత దేనికి ఇష్టపడతారు, ఏది డ్రైవ్ చేస్తుంది, ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది, దేన్ని మోటివేట్ చేస్తారు, దేనికి ఎవర్షన్ చూపిస్తారు, fantasies, fears, needs, dreams, desires ఇలాంటి ఏముంటాయి వాళ్ళకి. వాళ్ళు అవన్నీ చెప్పకపోవచ్చు, మీరు డైరెక్ట్గా అదే క్వశ్చన్ అదే పదం ఉపయోగించి అడగరు, కానీ జనరల్గా వాళ్ళ యాక్షన్స్లో అది ఎక్స్ప్రెస్ అవుద్ది, వాళ్ళ మాటల్లో అది ఎక్స్ప్రెస్ అవుద్ది. దానిని మనం క్యాప్చర్ చేయాలి. అదొకటి. తర్వాత వాళ్ళ బిహేవియర్స్ ఏ విధంగా మారుతున్నాయి ఓవర్ ఇయర్స్ కొద్దీ మెల్లమెల్లగా ఆ ప్రోడక్ట్ సర్వీస్ తీసుకున్న వాళ్ళ బిహేవియర్స్ ఏ విధంగా మారుతున్నాయి, కాంపిటీటర్స్ యొక్క ఇంపాక్ట్ వలన కూడా బిహేవియర్స్ మారచ్చు. సో ఇవన్నీ కూడా మీరు క్యాప్చర్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా మీ టార్గెట్ ఆడియన్స్ని డిఫైన్ చేయండి. అప్పుడు మీ యొక్క మార్కెటింగ్ బడ్జెట్, బ్రాండింగ్, మీ ఎఫర్ట్స్ ఖచ్చితంగా ఎఫెక్టివ్గా మారతాయి. ఎప్పుడైతే అవి ఎఫెక్టివ్గా మారాయో ఆటోమేటిక్గా మీ సేల్స్ బెటర్గా అవుతుంది. సో మీరు ఒకసారి ఎక్సర్సైజ్ చేసి మీకు ఎలా అనిపించింది రాయండి, మీ కామెంట్స్ చేయండి, కింద తెలియజేయండి. ఇంకా మీకు ఈ ఛాలెంజ్లో ఎలాంటి అంశాలు కవర్ చేద్దాం అనుకుంటున్నారో వివరాలు తెలియజేయండి. చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, అదేవిధంగా కాల్స్ చేస్తున్నారు. I wish you all the best. ఖచ్చితంగా మీకు కావాల్సిన సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. I wish you all the best. Have a great day guys.